ఇక Udayagiri నియోజకవర్గంలో MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని MLA Kakarla Suresh అన్నారు. Udayagiri నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కంటి చూపు పుష్కలంగా ఉండాలనే ఉద్దేశంతో విపిఆర్ నేత్ర అనేటువంటి కార్యక్రమం ఇక్కడి నుంచి చేపట్టడం ఆనందంగా ఉందన్నారు. దాదాపు 3 కోట్ల విలువ చేసేటువంటి మొబైల్ బస్సును కూడా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది అంటున్న MLA Kakarla సురేష్తో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి ఫేస్ టు ఫేస్.
కార్యక్రమం శ్రీకారం చుట్టారు, విపిఆర్ నేత్ర కార్యక్రమం చుట్టారు. అయితే స్థానిక MLA Kakarla Suresh ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగిందని చెప్పుకోవచ్చు.
వాటర్ ఏంటమ్మా,
ఇప్పుడు దీనిపై మనం మాట్లాడడానికి MLA Kakarla Suresh గారు మనం ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క బృహత్ కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు శ్రీకారం చుట్టారు, మీ ఆధ్వర్యంలో ఎట్ ఫీల్ అవుతున్నారు?
ఒక్క నిమిషం వస్తాను. ఇది నిజంగానే ఒక గొప్ప కార్యక్రమం. విపిఆర్ అన్న వాళ్ళ ఫౌండేషన్ నుంచి విపిఆర్ నేత్ర అనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిగా నెల్లూరు పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో మన Udayagiri నియోజకవర్గం కూడా ఉంది. ఈ నియోజకవర్గం నుంచే వారి కార్యక్రమాలు మొదలు పెడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ మధ్య చూశారు మీరు, ట్రై సైకిల్స్ కూడా 165 ట్రై సైకిల్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే వాటర్ ప్లాంట్స్ అవ్వచ్చు, ఆర్ఓ ప్లాంట్స్ అవ్వచ్చు, ఎన్నో వాటర్ ప్లాంట్స్ కూడా చేయడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు ఈ విపిఆర్ నేత్ర అనేది మీరు వెనకాల చూస్తే బస్సు, ఇది ఈ బస్సుని బిల్డ్ చేయడం జరిగింది. దీంట్లో జర్మన్ టెక్నాలజీ తోటే మిషన్స్, జర్మన్ టెక్నాలజీ మిషన్స్ ఉన్నాయి. అలాగే గ్లాసెస్ కూడా మీకు చూపెట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాల్లో గ్లాసెస్ రెడీ చేసి ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి. నాకు తెలిసి ఇటువంటి బస్సు కానీ ఇటువంటి కార్యక్రమం కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఉందని నేనైతే భావించట్లేదు. అంటే 15 నిమిషాల్లోనే మనం గ్లాసులు ఇచ్చే పరిస్థితి. వారు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా చాలా చేస్తూ ఉన్నారు, ఇంకా కూడా ముందుకెళ్ళాలి. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలను ఇచ్చి వాళ్ళ వ్యాపారాలు ఇంకా అభివృద్ధి చెంది ఇటువంటి కార్యక్రమాలు వారు ఇంకా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఒక్కొక్కసారి మనకి ఏమవుతుందంటే విపిఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, మా ఫ్యామిలీది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అవ్వచ్చు, ఈ కార్యక్రమాలు మనం గవర్నమెంట్లో ఉన్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేయలేము. అన్నీ గవర్నమెంట్ నుంచి చేసే కార్యక్రమాలు కొన్ని ఉండవు. వాటికి మనం ఈ ఫిల్ చేసుకునేదానికి కొంత గ్యాప్ ఫిల్ చేసి ప్రజలకు అండగా ఉండడానికి ఈ ట్రస్టులు కానీ ఫౌండేషన్లు కానీ ఉపయోగపడతాయని నేను భావిస్తూ ఉన్నాను.
అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే విపిఆర్ గారు Udayagiri ఎంచుకుంటున్నారు, కారణం ఏమంటారు?
Udayagiri నియోజకవర్గం ప్రజల పట్ల ఆయనకున్న మక్కువ, ఆయనకున్న ఆప్యాయత అవ్వచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు అవసరాలు అవ్వచ్చు, వారు చూపెట్టే ప్రేమాభిమానాలు అవ్వచ్చు, దాని దృష్ట్యా వాళ్ళు ఇక్కడికి వచ్చి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే Udayagiri నియోజకవర్గంలో పేదలు ఎక్కువ ఉన్నారు. హెల్త్ పరంగా చూసినా కూడా ఇక్కడ అవసరాలు చాలా ఉన్నాయి కాబట్టి వారికి ఇక్కడి నుంచి మనం కలిసి వచ్చిన కార్యక్రమాలు కాబట్టి అన్ని ఇక్కడి నుంచి చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కాకర్ల సురేష్ నా సొంత తమ్ముడు లాంటి వాడు అని చెప్పి MP గారు పదే పదే చెప్తున్నారు. మీ ఇద్దరి మధ్య అంత అవినాభావ సంబంధం ఏమిటి?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా. ఎందుకంటే మేమిద్దరం కూడా కంపేర్ చేసే పర్సనాలిటీస్ మేము. అంటే మేము రాజకీయాల్లోకి డబ్బు సంపాదించడానికి రాలేదు. నేను కానీ విపిఆర్ గారు కానీ డబ్బు సంపాదించుకున్న తర్వాత వచ్చాము రాజకీయాల్లోకి. నేను డబ్బు సంపాదించుకున్న రాజకీయాల్లోకి ఇప్పుడు రావాలని కూడా నేను అనుకోలేదు. ఫ్యామిలీ సెటిల్ అయిన తర్వాత, పిల్లలు సెటిల్ అయిన తర్వాత మా కుటుంబం నుంచి నేను రావడం జరిగింది. ఒకరు రాజకీయాల్లోకి వెళ్ళాలి, ప్రజాసేవ చేయాలి, మన నియోజకవర్గాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అలాగే విపిఆర్ గారు కూడా ఇంత రాజ్యసభ సభ్యులుగా ఉన్నా కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటి వచ్చారు. వారు కూడా వారికి కానీ నాకు కానీ ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లో రావాల్సిన అవసరం కూడా లేదు. మేము కంటిన్యూగా ప్రజాసేవ కూడా చేయొచ్చు. రాజకీయాల్లోకి రావడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ స్కేల్లో మనం ప్రజలకి సహాయం చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మాకు ఆయనకి MP కానీ నాకు ఎమ్మెల్యే కానీ మాకు ఎప్పుడు ఆ తలకి ఎప్పుడు ఎక్కువవి పదవులు ఎప్పుడు కూడా వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Thank you. ఇది పరిస్థితి. ఇప్పుడు మనం ఇక్కడ విపిఆర్ నేత్ర సంబంధించిన బస్సు దగ్గర మనం ఉన్నాము, అన్ని చూస్తున్నాము. ఇక్కడ ఇటు వేలాది మందిగా ఇటు వరుణపాడుకు సంబంధించిన ప్రజలు తరలి వచ్చారు. ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క జపాన్ టెక్నాలజీతో కూడిన ఈ యొక్క అద్దాలు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క Udayagiri నియోజకవర్గంలో ఈ రోజు అయితే ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా విపిఆర్ ఫౌండేషన్ తరపున నేను ఉన్నట్టు ఒక భరోసా కల్పిస్తున్నారు. ఇప్పటికే విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ డివోషనల్, ఇంకా విపిఆర్ ట్రైసైకిల్స్ చెప్పుకుంటూ పోతే చాలా చాలా కార్యక్రమాలు చేసే విపిఆర్ ప్రతి ఒక్క మనసు దోచుకున్నారని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఈ రోజు మరొక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇటు విపిఆర్ వేమిరెడ్డి దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి ప్రారంభించడం జరిగింది. కాకర్ల సురేష్ కూడా ఆనందం వ్యక్తం చేశారు. తనకు విపిఆర్ అన్నలాంటి వాడని, మీ ఇద్దరం కూడా రాజకీయాల్లోకి సంపాదించుకోవడానికి రాలేదని, సంపాదించుకున్న తర్వాత రాజకీయాలకు వచ్చామని, ప్రజాసేవ చేయడమే మా ఆశయం అని చెప్పి కాకర్ల సురేష్ చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, Udayagiri నియోజకవర్గంలోని వరకటపాడు నుండి.